గౌరవనీయులు శ్రీ బిలకంటి గ్యాస్ రాంబాబు రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆ యొక్క మూడవ బహుమతిగా 15,016 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే నాలుగవ బహుమతి, ఐదవ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు అల్లంపూర్ చైర్మన్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ యు దొడ్డప్ప గారు ఆ యొక్క నాలుగవ బహుమతిగా 10,016, మరి అదే విధంగానే ఐదవ బహుమతిగా 8,016 రూపాయలు ఆ యొక్క రెండో బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలకు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
శాలకాయలు తీసుకుని మొదలు పెడతారు. వాయబ్బా. ఒరే కూర్చోండ్రా. అవి పుల్లలు తినేట వేసుకొస్తున్నా లేక ఆడాడ మేము ఇక్కడ ఉన్నవి చేస్తే వాడు పుల్లల డబ్బా దాండా పనండి తాత దాన్ని.
ఏ అవే అవే.
Hello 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 చేస్తలేదు. Hello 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 hello
పోయేల
hello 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 కోర్టులో
హలో హలో.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 43 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి
20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు తోటగిరి నరసింహులు గారు ఐజా ఎడమ వైపు కుడి వైపు లాగుతున్న గిత్త పేరు గౌరవనీయులు దస్తగిరి ఎక్లాస్పురం. కుడివైపు లాగుతున్న గిత్త ఎక్లాస్పురం గ్రామానికి చెందినటువంటి దస్తగిరి గారిది. ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో ఇదే ఐజ పట్టణానికి చెందినటువంటి తోటగిరి నరసింహులు గారిది ఎడమ వైపు.
వినిపిస్తుంది చెప్పు. ఏం బిజీ లేనులే చెప్పు.
కుడివైపు లాగుతున్న గిత్త ఇంకా రెండు పళ్ళలోనే ఉన్నది.
లేక లేక ఫోన్ చేసినావు చెప్పు. ఏందంతా?
తాత వచ్చాల తాత
హలో.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి రెండవ రౌండ్లో 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
హలో
గౌరవనీయులు తోటగిరి నరసింహుడు
ఐజా ఎడమ వైపు, గౌరవనీయులు దస్తగిరి గారు ఎక్లాస్పురం. ఇంటికి తీసుకోపో మైక్లో.
ఏంది చెప్పు.
హలో.
ఇప్పుడు కనుక కట్ చేసినావు అనుకో ఇంక మళ్ళీ ఇంకా కథ వేరే వస్తుంది. నీకే నాకేం లేదు, నీకు లేదు.
హలో,
ఆహా,
నా బాధ ఏం లేదులే అబ్బాయి. ఏం ప్రయోగాలు చేస్తున్నారు? తిన్నాలే కానీ ఏమో ప్రయోగాలు చేస్తున్నట్టున్నారు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో 58 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మొగుడు గుణకమంటే చెప్పు, గుణతాయి ఐదు ఎవరైనా ఉంటాయి.
డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ పాలాగు హనుమయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు హనుమన్న గారు, మునగాల గ్రామం, కోడూరు మండలము, కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
హలో, గుణకాలు లేడు కాబట్టి నీవే చెప్తే ఏమైనా ఇంటాం. అంటే కుట్టించుకో.
చాలా మూడు
ఓ అమ్మ కుట్టించుకుంటే తప్ప
ఒకటి రెండు
మోడల్ నాకు మళ్ళీ మంచి కూతురు రావచ్చు. వచ్చిన లైవ్లో ఉంటాయి, లైవ్లో మాట రికార్డ్ అయితే
ఛార్జింగ్ కాదురా అదే.
నేను తిట్టుకున్నా ఉండదా
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో 1 నిమిషము 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఏంది? వద్దులాడ సిస్టర్, మా సిస్టర్ ఉంది అక్కడ.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
వద్దు వద్దు వద్దులే
అయిపోయి
వద్దులే. బోలో.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
అక్కడన్నా మాట్లాడు, ఇక్కడన్నా మాట్లాడు.
ఇదని జరగమను. డబ్బులే పెద్దాను కెమెరామెన్ని.
ఏం చెప్పాలి?
ఇక్కడ కెమెరామెన్ డిస్టర్బ్ అవుతుంది.
ఏంది చెప్పాలా నీకు?
ఇట్లా మూడు బజ్జీలు పలకరాను
అదే ఏంది చెప్పాలా అంటున్నా.
మెల్ల మెల్ల ఎందుకు వాళ్ళతో
నేనేమన్నా ఏం చెప్పాలన్నా? అన్నా ఇప్పుడు ఏం చెప్పు. Hello hello
hello.
కమ్మ కొట్టించుకుంటే తప్ప.
ఐదవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 6 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో 1 నిమిషము 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. రాను గౌరవనీయులు హనుమన్న గారు, మునగాల గ్రామం, గూడూరు మండలము, కర్నూలు జిల్లా వారు కాడి కట్టుకుని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
వచ్చినాడు రాత్రి వచ్చినాడు. తెలుసు మళ్ళీ నాకు. ఏంది లైవ్?
రాను తదుపరి వారు అన్నమన్న గారు, మునగాల గ్రామం, కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
ఏంది? తిన్నా తిన్నా. నిన్న ఖాళీగా రోడ్డు పడితే ఇలాడుతున్నా, లైవ్ చేస్తున్నా. హలో, ఇక్కడన్నా మాట్లాడు, ఇక్కడన్నా మాట్లాడు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
బోలో. అది మళ్ళీ అడుగు.
కట్టడం మొట్టమొదటిసారైనా బాగా లాగుతున్నాయి.
ఏమో అర్థం కాలే నాకు.
కుడివైపుది ఎక్లాస్పురం గ్రామానికి చెందినది.
సబ్బులకి.
ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త ఇదే ఐజ పట్టణానికి చెందినటువంటి గిత్త.
హలో, ఏం మాట్లాడుతున్నావు అంటున్నావు కానీ ఏమి వినపడలేదు నాకు.
రాను తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి గౌరవనీయులు ఉత్తనూరు వారు సిద్ధంగా ఉండాలి.
చెప్పు.
పెద్దింటి నరేష్ గారు.
ఆ కొట్టుకే కొట్టుకునేది తిగ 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 వేసి పంపి, తిగ తిగ వేసి పంపి.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకొని 5వ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు.
హలో చెప్పు, ఏంది?
గౌరవనీయులు తోటగిరి నరసింహులు, గౌరవ దస్తగిరి గారు.
మంచిగా నాకు.
వచ్చే రౌండ్ 8.
హలో హలో,
రాళ్ళ తదుపరి వారు హనుమన్న గారు కాటి కట్టుకొని సిద్ధంగా రావాలి.
నువ్వే చెప్పు. సరే సరేలే ఉందనా, సరేలే ఉందనా మరి. ఇంకా
బ్రో ఫ్యాన్ బంద్ అయింది, బంద్ అయింది. హలో,
సమయము 4 నిమిషాలు ఉన్నది.
నువ్వు పోతున్నావా? ఏం ఆగు, ఏమి ఏ వద్దు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 8 సెకండ్లు. ఏం మైకులు మళ్ళీ 11 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 9.
ఏ ఆగసే.
విష్ణువర్ధన్ అన్న.
అదే ఆడ పెట్టుకుంటారు. అయిపోయి
సమయము 3 నిమిషాలు ఉన్నది.
చేతిలో మొబైల్ ఉండి కూడా మెసేజ్ చేయాలి, అంత ఇష్టం లేదు.
ఏమై వస్తుంది రే, ఇక్కడ రాదు.
రిటర్న్ చేయి, నేనేం చేస్తాను.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము 2 నిమిషాలు ఉన్నది.
తిన్నా తిన్నా తిన్నా. పప్పు అని చెప్పిన, సాంబార్. ఏముందో తెలియదు నాకు. డ్యాన్స్ ఉంది పోతావా? డ్యాన్స్ ఉంది వస్తావా? సరేలే మరి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇక సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
హలో.
కర్ర తీసుకురా. 50 సెకండ్లు. 40 సెకండ్లు. 30 సెకండ్లు ఉన్నది.
ఏంది?
20 సెకండ్లు. 15 సెకండ్లు ఉన్నది.
ఇక్కడనే ఉంటాం మా మా ఫ్రెండ్ లైవ్ చూస్తాడు. ఆడ పోయినారు వాళ్ళ సిస్టర్స్ వాళ్ళందరూ పోయినారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోయినారు. వాడు ఇల్లు వచ్చి ఉంటా ఏమన్నా.
అయిపోయింది అది.
నాకు చెప్పండి చెప్తావా నువ్వు నా ఇంకా?
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి తోటగిరి నరసింహులు, ఐజా కమాండ్ దస్తగిరి క్లాస్పురం వారు ఇచ్చినటువంటి సమయము 15 నిమిషాల సమయము 10 రౌండ్లు పూర్తి చేసి 148 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగారు.
ఉండొచ్చు,
లాగిన మొత్తము దూరము 3148 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి
ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
ఫోన్ చేసినాడా? హలో, ఏమైనా చెప్పు. ఏమీ లేదండి.